హలో అందరికీ, జొన్న రొట్టెలు ఒకసారి కంప్లీట్ వీడియో చూపి ఎట్లా పట్టిస్తావో చూపి చూపి అన్నారు కదా. సో ఇవి వచ్చేసి రెండు కిలోల జొన్నలండి. మంచిగా మాడపడుచు కడిగి ఆరబెట్టి అది ఏమంటారు చెరిగి పంపిందన్నమాట. దా రెండు కిలోల జొన్నల్లో నేనైతే కేజీ బియ్యం కలిపిన. బియ్యం నేను ఎప్పుడు కలపను కానీ మాకు ఇప్పుడు జొన్నలు లేవు, కొంచెం కొంచెం కొంటాను కానీ బియ్యం కలుపుతాను. ఒక కింట కొనుక్కుంటే బియ్యం అయితే నేను కలపను. వేడి నీళ్ళు పెట్టేసుకోవాలి. వేడి నీళ్ళు పెట్టేసుకొని మంచిగా ఆ పిండిలో ఉడుకుడుకు నీళ్ళు అయితే కలిపేసుకోవాలి. పిండికి సరిపడా నీళ్ళు కలిపేసుకొని కొంచెం వేడి మీద కలుపుకోవచ్చు, లేకుంటే కొంచెం చల్లారినాక పిండి అంతా ఒక పక్కకు నెట్టేసి కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. మీరు ఎంత కలిపితే రొట్టె అంత మంచిగా అవుతుంది. సో నేనైతే పేపర్ మీద చేస్తానండి. ఇక పిండి ముద్ద మంచిగా చేసుకొని ఆ పిండి ఆ ముద్ద మీద కొంచెం పిండి చల్లుకొని, పూరీల కోల ఉంటుంది కదా, నాకైతే చేతి మీద చేసుడు నాకు రాదు, మొదటి నుంచి నాకు ఇదే అలవాటు కాబట్టి నేను ఇట్నే చేస్తున్నా. మీరు చేతితో చేసుకుంటే ఇక నేను చేతితో ఒక చేతితో ఎట్లా అద్దుతున్నానో అట్లా అద్దుకుంటూ చేసేయాలి అంతే. ఇక పిండి జల్లుకుంటూ మంచిగా పూరీల కోలతోటి మీరు చపాతి చేసినట్టే చేసుకోవచ్చు. చేసేసి ఇక ఆ రొట్టెనైతే మంచిగా పెనం మీద వేసేయాలి. పెనం ముందే మంచిగా వేడి చేసుకోవాలి. టూ సైడ్స్ ఇట్లా కాల్చుకోవాలి చూడండి. ఒక సైడ్ కాల్చినాక ఇంకో సైడు మరి మాడగొట్టొద్దన్నమాట. నేను ఫస్ట్ ఒక రొట్టె మాడగొట్టేసిన. నేను అందుకే కుకింగ్ వీడియోస్ ఎక్కువ లాంగ్ వీడియోలు చేయను. ఈ వీడియో మీద పడి అటు వంట మొత్తం నాది మాడిపోతుంది అన్నమాట, కన్ఫ్యూజ్ అయిపోతున్నా. అందుకే నేను ఎప్పుడు పూజలు అవి చేసినా నేను వీడియో తీయట్లేను, వీడియో సోకులో పడి అటు అది డిస్టర్బ్ అయిపోతుంది. సో నేనైతే రొట్టెలు చేసేసిన. ఈరోజు రొట్టె మీద అయితే వంకాయ curry and tomato curry and eggs అయితే ఉడకబెట్టిన. ఇక నేనైతే క్లియర్గా వీడియో చేసిన అనుకుంటానా. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే ఇక నాకు చెప్పండి, నేనైతే ఇక లాంగ్ వీడియోనే చేస్తా. షార్ట్ వీడియోలో అది ఎట్లా ఎడిట్ చేయాలో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అన్నమాట. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చెప్పండి క్లియర్.